మా నాన్నమ్మ ప్రేమలో మొదటి మాట ఏమిటంటే, నానమ్మ ప్రేమలు అమ్మమ్మ ప్రేమలకు డబల్ రెట్లు ఉంటాయి. కానీ మనం కనిపెట్టడం బద్దకిస్తాము. పండుగతో పాటు మా నానమ్మ ప్రేమ కూడా ఉంటే బాగుంటుందని మేము అంటే, మా పెదనాన్నగారి పిల్లలం మరియు బాబాయ్ గారి పిల్లలం మొత్తం కలిసి పది మంది కల కోతిమూక మా నానమ్మ గారి ఇంటిలో జమ అయినాము. ఒక పండుగకు అటు, ఒక పండుగకు ఇటు అంటూ మా అమ్మలు నియమం పెట్టుకోవటం వల్ల ఇలా జమ కట్టడం జరిగింది. లేకపోతే ఏ ఎట్లా ఉంటుందో. మేము అప్పుడెప్పుడో వెళ్ళిపోయి వెళ్ళిపోయిన సంక్రాంతికి మా నానమ్మ గారి ఊరు వెళ్ళాము. మా నానమ్మ ఇల్లు పెద్దది. ఇంటి చుట్టూతా ప్రహరీ. ఈ ప్రహరీలోనే రెండు కొబ్బరి చెట్లు, పున్నాగ చెట్టు, మామిడి చెట్టు, జామ చెట్టు, చింత చెట్టు, వేప చెట్టు, బాదం చెట్టు ఉంటాయి. చిక్కుడు పందిరి, దొండకాయ పందిరి, పొట్లకాయ పొట్లకాయ, బీర, కాకర, కాకరకాయల పందిర్లు కూడా ఉండేవి. నేల మీద బెండకాయల చెట్లు, వంకాయల చెట్లు, టమోటాల చెట్లు, పచ్చిమిర్చి చెట్లు కూడా ఉండేవి. ఇలా నేల మీద పాకుతూ గుమ్మడి తీగలు, దోస తీగలు కూడా ఉండేవి. ఇలా ఇంకా ఎన్నో పూల మొక్కలు కూడా ఉండేవి. ఇవి ఉన్నవి అని చెప్పడానికి కారణం మా నానమ్మ ఇంటి వెనుక ఎంత చోటు ఉందో చెప్పాలని చెప్పటమే. ఇవి ఇన్ని చెట్లు, ఇంత చోట్ ఇంత చోటు ఉన్న ఇల్లు మా పిల్లల పాలిట స్వర్గదాన ధామము. ఎన్ని ఆటలైనా ఆడుకోవచ్చు. కోత్ కోతులలే చెట్లు ఎక్కవచ్చు. ఎన్ని కోరికలైనా తీర్చుకోవచ్చు. చిన్న పిల్లలకు కోరికలేముంటాయి? మాకు నచ్చిన వంకాయల్లో, బెండకాయలో, బీరకాయలో ఇలా ఏవో ఒకటి తెంపి తీసుకువెళ్ళి మా నానమ్మకి ఇస్తే చాలు. జస్ట్ మా కోసమనే వాటిని కమ్మని కూర వండి ఎవరి కూర వారికే వేసేది. ఒకే కూర అనే లిమిట్ కూడా లేదు. మనం ఎన్ని రకాల కూరలైనా తె తెచ్చుకోవచ్చు. మా నానమ్మ కాదనేది కాదు. తోటి పిల్లలందరి మధ్య కూర్చొని కేవలం మన కంచంలోనే ఉండి మరెవ్వరి కంచంలో లేని కూర తినటంలో ఎంతో మజా ఉంటుంది. అది మా మా నానమ్మ వల్లే సాధ్యం అనేది. ఇక మా మా మీసాల తాతయ్య అంటే మా నానమ్మ గజగజలాడేది. ఒకేసారి మా నానమ్మ ఆయనకు కంచు చెంబులో మంచినీళ్ళు ఇవ్వగా అందులో ఏదో నలక పడటం, ఆయన ఆ చెంబుని నేలకేసి కొట్టాడు. కొబ్బరికాయలా కొట్టినట్టు ఆ చెంబు ఆరు ముక్కలయింది. అది ఆయన కోపం దాటి. ఆయన మా నానమ్మను కావాలని ఎప్పుడు ఏం భయపెట్టేవాడు కాదు. భయపడే భయపడు అన్నట్లు ఆంక్షన్ చేసేవారు. కానీ మా నానమ్మే భర్త మీద గౌరవం కొద్దీ sampradayam కోసమని ఎందుకైనా మంచిదని ఆయనకు ఎదురు నిలబడి మాట్లాడేది కాదు. అప్పుడెప్పుడో వెళ్ళిపోయిన సంక్రాంతికి అని కదా కథ మొదలే మొదలేశాను.
ఆ పండుగ మొదటినాడు మేము పిల్లలం అందరం భోజనాలకు చేసి బుర్రలు బుర్రలు నిమురుకుంటూ వరుస కట్టి పడుకున్నాము. మా మీసాల తాత పొలం పనులు ముగించుకొని ఆయనని ఇంటికొచ్చాడు. ఈ ఇంకేవేళ అన్నం పెట్టను అని మా నానమ్మ భీష్మించుకుని కూర్చుంది. మా నానమ్మ ఇలా అనడానికి తెలిస్తే ఇంటి కోడళ్ళు మధ్య ఆమె పరువు పోవటం ఖాయం కదా. మా తాతయ్య అడగక అడగక, మీరు పిల్లలకి ఏం చెప్పారు? పెరట్లో నల్లనాగు పాము తిరుగుతున్నది, అటు పోవద్దు అని చెప్పారా లేదా? దాంతో పిల్లలు బెదిరి పెరట్లోకి పోయి కోతి కొమ్మచ్చులు ఆడుకో ఆడుకోకుండా మునగ మునగ తీసుకొని కూర్చున్నారు. ఆడపిల్లలు పూలు తెంచుకొని మాలలు కట్టుకోలేదు. ఎవరికి ఏ కూర ఇష్టమో ఆ కూరలు తెంచుకోలేదు. ఏ ఏదో తిన్నారు. అది పండగ తిండి కాదు, ఒక పాడు కాదు. వాళ్ళ అల్లరి హడావిడి లేకపోతే పండగ చచ్చినట్లున్నది. మనకి పండగ లేదు కాబట్టి మనము ఈరోజు పస్తుందాము అని మా నానమ్మ కరాఖండిగా చెప్పింది. నన్నేమి చేయమంటావు అని మా తాత రుసరుసలాడాడు. ఆ పామును చూసిన రోజునే చంపాల్సింది, లేదా ఆ రోజునే నాతో అనాల్సింది. ఇవాళ చంపేస్తాను, పాముకు మంత్రం వేయిస్తాను, ముందు అన్నం పెట్టుపో అని ఆయన ఉరిమాడు. మా నానమ్మ తగ్గేదేలే అన్నట్టు అట్లాగే నుంచునింది. మా ఆనందం కోసమని మా తాతతో తగువు పెట్టుకున్న మా నానమ్మ తన మాట మీదనే గంటకు పైగా నిలబడింది. తాతకు అన్నము పెట్టుకు పెట్టలేదు. చివరికి మా తాత ఇన్ని మజ్జిగ తాగి పలుసు పరుసు పార కర్ర చేతపుచ్చుకొని పెరట్లోకి వెళ్ళాడు. ఆయన వెనకాలే మా నాన్నమ్మ కూడా వెళ్ళింది. మమ్మల్ని రావద్దని తలుపు వేసింది. చివరకు అంటే సాయంత్రం అయ్యేలోపు మా తాత మా నాన్నమ్మ కలిసి ఆ కం ఆ కనుమలో ఈ కనుమలో పొడిచి నాలుగు పాములు చంపి తెచ్చి ఒకచోట పడేశారు మేము చూడడానికి. మేము భయం భయం భయంగా వాటిని కనులారా చూసి తోటలోకి పరిగెత్తాము. అంటే మేము మామూలు పిల్లలమైపోయామని దీని అర్థం. రాత్రి భోజనంలోకి పొట్ల పిందెలు తెంపాము, కూరలు కోసాము. తన మనవళ్ళ కోసం అని మా నానమ్మ పాముని కూడా లెక్క చేయకుండా తాతతో పాటు తను కూడా పెరట్లోకి వెళ్ళి ఆమెను ఏమన్నా అయితే, తాతకు ఏమన్నా అయితే ఆమెకు ఏమీ లెక్కలేదా? మా కోసమని మా తాతయ్యతో మంకు పట్టు పట్టి ఆయన్ను లొంగ తీసిన నానమ్మ అంటే. పిల్లల కోసం నాన్నలు లొంగ తీస్తే అమ్మతో సమానం. అమ్మమ్మలు బాల్యానికి వెన్నులాంటి మనసునిస్తే నానమ్మలు అంటే బాల్యానికి వెన్నుముక ఇస్తారు. తమ మన తమ మనుమలు ధైర్యాలు ధైర్యస్తులుగా పెరగాలని మీరు కోరుకుంటున్నారా? ధైర్యమే జీవితానికి శ్రీరామ రక్ష కదా. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. ఈ స్టోరీ ఒక అర్థం ఏంటంటే మన పిల్లలకి అమ్మమ్మలు నానమ్మల ప్రేమ, ఇద్దరి ప్రేమ సమానంగా ఇవ్వాలనేది.